తొర్రూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సుంచు సంతోష్ గారితోటి ఏవీ న్యూస్ ఆధ్వర్యంలో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. నమస్కారం అండి.
నమస్తే.
తమరు కాంగ్రెస్ పార్టీలో చేసిన సేవలను గుర్తించి కాంగ్రెస్ పార్టీ తమరికి తొర్రూరు మండల అధ్యక్షుడిగా ఇచ్చినందుకు తమరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది. ఈ తొర్రూరు మండల అధ్యక్షుడు ఇవ్వడం చాలా గర్వకారణం. ఎందుకోసం అంటే నూట ముప్పై ఏడు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ తొర్రూరు మండలంలో ఒక దళితుడికి, ఒక మాదిగ సామాజిక వర్గానికి మండల పార్టీ అధ్యక్షుడు నా అది భాగ్యం అనుకోవాలి నాకు ఇవ్వడం. శశిన్ రెడ్డి, ఝాన్సీ రెడ్డి గారు గుర్తించి నాకు పదవి ఇచ్చినందుకు నేను సంతోషంగా గర్వపడుతున్నా. వారికి ఎప్పుడూ ఎల్లవేళలా వారికి రుణపడి ఉంటూ వారు చెప్పినటువంటి పార్టీ కార్యక్రమాలు కానీ ప్రజల మధ్యలో ఎలా మెదులుకోవాలని తెలియపరిచే క్రమంలో వారికి అందుబాటులో ఉండి అందరినీ ఈ మండలంలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలను, ప్రజలను అందరికీ తలలో నాలుకలుగా ఉండి వారికి మంచి పేరు తెచ్చిపెడుతూ ఎప్పుడూ ఇలానే కొనసాగుతానని తెలియపరుస్తున్నా.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు రైతులకు, ప్రజలకు ఇచ్చిన హామీలను హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తుందని నమ్మకం ఉందా మీకు?
ఖచ్చితంగా నమ్మకం ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పార్టీ. ఆ రోజులలో రాజశేఖర రెడ్డి గారు వారి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు పెట్టినాయి, ఖచ్చితంగా అమలైనాయి. ఈరోజు కూడా మన అఖిల భారత నాయకులైనటువంటి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ యొక్క ఆశీస్సులతోటి ఇక్కడ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఖచ్చితంగా అమలు పరుస్తా అమలు పరుస్తారు. ఇది కాంగ్రెస్ పార్టీ అంటేనే సంక్షేమాల పార్టీ, ప్రజల కోసం పథకాలు ఇచ్చే పార్టీ అని ఖచ్చితంగా తెలియపరుస్తున్నాం. ఖచ్చితంగా అమలు అవుతాయి.
రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మీరు ఎలా ముందుకెళ్తారు?
మన పాలకుర్తి శాసనసభ్యురాలు మామిడాల యశస్విని రెడ్డి గారు, నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు మండలంలో ఉన్నటువంటి ముప్పై గ్రామాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కలిసి వారిని ఏకం చేస్తూ, వారిని సమన్వయపరుస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలల్లో ఇప్పుడు మా ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు చెప్పుకుంటూ వారిని ఓట్లు అడుగుతుంటూ మేము ముందుకు పోతూ విజయవంతంగా మా సర్పంచులను గెలిపించుకుంటామని తెలియపరుస్తున్నాం.
ఈ కాంగ్రెస్ పార్టీ పాలనలో గిరిజనులపై, దళితులపై అక్రమ కేసులు బనాయిస్తూ, దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదైనా మాట్లాడతారు, వారికి తెలుసు. గురుగింజ కింద నలిపేందో వారికి తెలుసు. వారు పది సంవత్సరాల పరిపాలనలో నేరెల్లా దళితులకు థర్డ్ డిగ్రీ థర్డ్ డిగ్రీ ఉపయోగించి దళితులపై లారీలు ఎక్కించి చంపిన చంపించిన చరిత్ర ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోలే ఇప్పటి వరకు. ఇంకో విషయం ఏంటంటే, ఈ ఖమ్మంలో వాళ్ళు దళితులు ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడుతున్నారు కదా, ఖమ్మంలో ఉన్నటువంటి ఎస్టీ రైతులు ఇది మిర్చి పంట పండించుకొని మార్కెట్కు పోయి మాకు గిట్టుబాటు ధర లేదని మాట్లాడిన క్రమంలో అట్టి రైతులకు బేడీలేసి జైలుకు పంపించినటువంటి చరిత్ర ఆ బీఆర్ఎస్ నాయకులది. ఆ బీఆర్ఎస్ నాయకులు చేసినటువంటి ఈ ఆగడాలని ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రజలు గుర్తుంచుకున్నారు, మర్చిపోలేదని వారు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే, భద్రాచలంలో పోడు భూములు పోతున్నాయని అక్కడ ఉన్నటువంటి గిరిజన మహిళలు ఎదురెదితే అక్కడ ఉన్నటువంటి పోలీసులు వారిపై దాడులు చేసి వారిని జైలుకు పంపించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ ఆనాడు ప్రభుత్వాన్ని, నాయకులది అని వాళ్ళు ఖచ్చితంగా అది గుర్తుంచుకొని మాట్లాడాలి తప్ప ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏదో మా ప్రభుత్వం మీద బురద జల్లి బురద జల్లుతాం అనేటువంటి ధోరణిలో మాట్లాడితే అది తప్పని మీకు తెలియపరుస్తుంది.
ఝాన్సీ రెడ్డి గారి రాకతో మరియు యశస్విని రెడ్డి రాకతో పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం వచ్చిందంటారా?
ఖచ్చితంగా పూర్వ వైభవం వచ్చింది. ఝాన్సీ రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి రాకతో కాంగ్రెస్ పార్టీకి పాలకుర్తి నియోజకవర్గంలో పూర్వ వైభవం వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన ఎమ్మెల్యే లేని నియోజకవర్గంలో వారి రాకతో పూర్వ వైభవం వచ్చింది. నలభై సంవత్సరాల నుంచి సతమతం అవుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇవాళ ఆనందోత్సవంలో ఉన్నారు. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ తొర్రూరు మండలం నుంచి ముప్పై గ్రామాలుంటే ముప్పై గ్రామాలలో సర్పంచులు కాంగ్రెస్ జెండాను ఎగరేయబోతుర్రు. అది ఝాన్సీ రాజేందర్ రెడ్డి మన ఎమ్మెల్యే శాసన సభ్యురాలు మామిడాల యశస్విని రెడ్డి గారితో వారి ఆదేశాల మేరకు ఇవాళ జెండా ఎగరేయబోతున్నామని మీకు తెలియపరుస్తున్నాం.
పాలకుర్తి నియోజకవర్గంలో గత నలభై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లేకపోవడంతో మీరు ఎలాంటి కష్టాలకు నష్టాలను భరించడం జరిగింది?
గత నలభై సంవత్సరాల నుండి ఈ పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు లేకపోవడం వల్ల పార్టీ కార్యకర్తలు అనేకమైనటువంటి కష్ట నష్టాలకు, ఇబ్బందులకు, ఆ ప్రభుత్వం పెట్టే ఆ ఎమ్మెల్యే గారు పెట్టేటువంటి కేసులపై బాధపడుతూ ఎన్నో ఇబ్బందులకు గురి కావడం జరిగింది. పాలకుర్తికి ఝాన్సీ రాజేందర్ రెడ్డి, మన నియోజకవర్గ శాసనసభ్యురాలు మామిడాల యశస్విని రెడ్డి ఎమ్మెల్యేగా రాకతో కాంగ్రెస్ ఇప్పుడు పార్టీకి బలం వచ్చింది. పార్టీ కార్యకర్తలు కూడా చాలా ఉత్సాహంతో ముందుకు దూసుకెళ్తున్నారు.
మీరు గత జెడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు మీకు పార్టీ అండదండలు లేకుండా కూడా మీరు అతి తక్కువ ఓట్లతోటి ఓడిపోయారు. ఒకవేళ ఇప్పుడు పార్టీ మీ సేవల్ని గుర్తించి మరోసారి జెడ్పీటీసీకి అవకాశం ఇస్తే మీరు బారిలో ఉంటారా?
ఆ రోజులో జెడ్పీటీసీగా నిలబడడం అనే విషయానికి వచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అనేకమైనటువంటి ఒత్తిళ్లకు గురి చేసినా కానీ పార్టీ కోసం పనిచేయాలన్నటువంటి క్రమంలో అప్పుడు పార్టీ ఇక్కడ ఉన్నటువంటి అధిష్టానం నాకు Z P T C S C reservation Z P T C ticket ఇవ్వడం జరిగింది. అధిష్టానం కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ ఎవరు కానీ నాకు సహకరించినా సహకరించకపోయినా పార్టీ కోసం మనం పనిచేయాలనేటువంటి ఆలోచనతో నాకున్నటువంటి నా కుటుంబం వేసినా పర్వాలేదు కానీ పార్టీ పేరు నిలబెట్టాలి, పార్టీ కోసం ఖచ్చితంగా నిలబడాలి, జెడ్పీటీసీ పోరులో ఓడినా గెలిచినా పోరాటంలో నిలబడాలనేటువంటి ఆలోచనతోటి ఆ రోజు జెడ్పీటీసీగా పోరాటం చేయడం జరిగింది. అతి కొద్ది తేడాతో ఓడిపోవడం జరిగింది. ఇప్పటికి కూడా ఇప్పుడు కూడా మన పాలకుర్తి శాసనసభ్యురాలు మామిడాల యశస్విని రెడ్డి గారు మన నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి యొక్క ఆదేశానుసారం వారు నాకు అవకాశం కల్పితే ఖచ్చితంగా పోటీలో ఉండి గెలవడానికి ఖచ్చితంగా గెలవడానికి కృషి చేస్తాను, ఖచ్చితంగా గెలుస్తా అని కూడా నాకు నమ్మకం. తొర్రూరు డివిజన్ కేంద్రంలోని పలు సమస్యలను వెలికి తీస్తూ అటు ప్రభుత్వానికి ఇటు ప్రజల మధ్య వారధిగా పనిచేస్తున్నటువంటి ఏవి న్యూస్ డివిజన్ ప్రతినిధి అమీర్ గారికి, వారి సంస్థకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ తొర్రూరు మండల అధ్యక్షులు సుంచు సంతోష్ గారు ఏవీ న్యూస్కి తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించి పార్టీకి సంబంధించిన విషయాలను ఏవీ న్యూస్తో చర్చించ చర్చించడం జరిగింది. వారు రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి మరియు ఝాన్సీ రెడ్డి గారి ఆశీస్సులతో సంతోష్ గారు పార్టీలో మంచి పదవులను పొందాలని, వారు ఇలాగనే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, గ్రామ పార్టీ అధ్యక్షులను అందరినీ కలుపుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటూ ముందుకెళ్ళి అనేక విజయాలు సాధించాలని వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటుంది ఏవీ న్యూస్.